నాగుపాము పేరు వింటేనే మనకు భయం, ఉత్సుకత రెండూ కలుగుతాయి. భారతదేశంలో ఈ రెండు భావనలు ఒకే చోట ఎలా ఉంటాయో చూపించే రెండు గ్రామాలున్నాయి. ఒకటి నమ్మకంతో నాగుపామును పూజిస్తే, ఇంకొకటి శాస్త్రీయ దృక్పథంతో దాన్ని రక్షిస్తుంది. ప్రపంచంలో అత్యంత భయంకరమైన సర్పాలలో ఒకటైన king Cobra 8 అడుగుల పొడవు, దాని ఒక కాటుతో ఒక పెద్ద మనిషి ప్రాణం పోతుంది. అయినా కొన్ని లక్షల సంవత్సరాలుగా మానవులకు పాములకు మధ్య నిరంతర సంఘర్షణ నడుస్తోంది. కాని భారతదేశంలో ఈ సంఘర్షణ ఒక ఆశ్చర్యకరమైన సంబంధంగా మారింది. మన దేశంలో ప్రజలు నాగుపాములను దేవతలుగా పూజిస్తారు. మరోచోట వాటిని శాస్త్రీయంగా రక్షిస్తారు. ఇది నమ్మకం, విజ్ఞానం మధ్య జరిగిన ఒక ఆసక్తికరమైన ప్రయాణం. మనం ఇప్పుడు మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లాలో ఉన్న Shetphal విలేజ్ గురించి తెలుసుకుందాం. ఈ గ్రామం స్నేక్ విలేజ్గా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి ప్రజలకు నాగుపాములంటే భయం ఉండదు. నాగుపాములను తమ కుటుంబ సభ్యుల్లా చూసుకుంటారు. ఒక పురాతన కథనం ప్రకారం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి తమ ఇంట్లో నాగుపామును చూడగా ఆ పాము ఆ కుటుంబానికి శ్రేయస్సును ఇచ్చిందట. అప్పట్నుంచి ఈ సంప్రదాయం మొదలైందని గ్రామస్తులు చెబుతారు. ఈ గ్రామంలో ప్రతి ఇంటికి ఒక ప్రత్యేక నియమం ఉంది. ప్రతి ఇంటిలో పాముల కోసం ఒక ప్రత్యేక స్థలం, దేవస్థానం ఉంటుంది. ఇవి ఇంటి గోడల్లో లేదా గదిలో ఒక చిన్న ఖాళీగా ఉంటాయి. పాములు అక్కడే ఉంటాయి. గ్రామస్తులు పాములకు రోజూ పాలు, ప్రసాదం పెడతారు. ఇది మా ఇంటి పాము, ఇది మా పిల్లలను కాపాడుతుంది. ఇక్కడ దశాబ్దాలుగా పాముకాటు వల్ల ఎలాంటి మరణం జరగలేదు. ఇది వారి నమ్మకానికి, పాములతో వారికి ఉన్న అవగాహనకు ఒక నిదర్శనం. నమ్మకానికి అవతల జ్ఞానానికి, సైన్స్కి సంబంధించిన ప్రపంచం ఉంది. అది కర్ణాటకలోని Agumbe. ఈ ప్రాంతం భారతదేశంలోనే అత్యధిక వర్షపాతం పొందే ప్రదేశాలలో ఒకటి. ఈ పశ్చిమ కనుమల ప్రాంతాన్ని king Cobra క్యాపిటల్ అంటారు. ఇక్కడ king Cobra సహజంగా నివసిస్తాయి. అయితే ఇక్కడి కథ Shetphal కన్నా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ ప్రజలు పాములను గౌరవిస్తారు, కానీ పూజించరు. వారికొక ప్రాముఖ్యమైన లక్ష్యం ఉంది: కింగ్ కోబ్రాస్ను రక్షించడం. అగుంబేలో ఉన్న Kalinga Centre for Rain Forest Ecology ఈ ప్రయత్నాలకు కేంద్రం. ఈ కేంద్రంలో సైంటిస్టులు పాముల ప్రవర్తనను, వాటి ఆహారం, ఆవాసాలపై పరిశోధన చేస్తారు. అంతేకాదు, జనావాసాల్లోకి వచ్చిన పాములను ప్రాణాపాయం లేకుండా పట్టుకుని తిరిగి అడవిలోకి వదిలేస్తారు. ఈ పనులు చేసే నిపుణులను స్నేక్ వారియర్స్ అని పిలుస్తారు. ఈ వారియర్స్ అద్భుతమైన నైపుణ్యాలతో పాములను, ప్రజలను కాపాడుతారు.
Shetphal మరియు Agumbe ఈ రెండు గ్రామాలు ఒకే దేశంలో ఉండి రెండు భిన్నమైన ప్రపంచాలను చూపిస్తాయి. ఒక పక్క పాత తరాల నమ్మకాలు, మరోపక్క కొత్త తరాల సైన్స్. రెండూ వేరువేరు మార్గాల్లో అయినా పాములను గౌరవించడం, రక్షించడం అనే ఒకే లక్ష్యం. Shetphal నుండి మనం సహజీవనం గురించి, Agumbe నుండి సంరక్షణ గురించి నేర్చుకుంటాం. ఈ రెండు కథనాలు మన దేశంలో మనుషులకు, పాములకు మధ్య ఉన్న విభిన్నమైన, లోతైన సంబంధాన్ని తెలియజేస్తాయి. రెండూ వేరువేరు మార్గాల్లో అయినా ప్రకృతితో మానవ సంబంధం ఎంత గొప్పదో నిరూపిస్తాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.